హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ రవ్వ కేసరి అండి. మనం పూజ చేసుకున్నప్పుడు త్వరగా చేసుకునే ప్రసాదం నైవేద్యం ఏమైనా ఉంది అంటే రవ్వ కేసరి అండి. తక్కువ టైంలో చేసుకునే చాలా మంచి స్వీట్ అని చెప్పొచ్చు. ఇంకా ఇంకెవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం చేసే వంటతో పాటు ఇలా స్వీట్ కూడా చేసి పెట్టవచ్చు అండి ఈజీగా. ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా
ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ అండి, మీ ఇష్టం అండి, ఆప్షనల్. నేనైతే బాదం, కాజు, కిస్మిస్, దోసపప్పు ఇలా వేసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. తిరిగి అదే ప్యాన్లో నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నానండి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. రవ్వను కూడా రవ్వ కూడా బాగా వేయించుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను దోరగా వేయించుకోవాలి. రవ్వలో ఉన్న పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తిరిగి వేరొక ప్యాన్లో మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, మూడు కప్పుల వరకు వాటర్ తీసుకొని మరిగించాలి. ఇందులోనే కొంచెం నేను ఇక్కడ ఫుడ్ కలర్ తీసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ తీసుకోవడం వల్ల కలర్ అనేది వస్తుంది. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. తర్వాత అలా నీళ్ళు మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ రవ్వ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉండలేము కట్టదండి, ఈజీగానే మనం కలుపుకోవచ్చు. చూడండి, మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉండలేము కట్టదు. ఇలా కలుపుతూ ఒక్క నిమిషం పాటు ఉడికించాలండి. అంటే అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి రవ్వ దగ్గరికి వచ్చేంత వరకు ఇలా ఉడికించాలి. చూడండి, దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. ఇది స్వీట్నెస్ అనేది సరిపోతుందండి. ఒకవేళ మీరు ఎక్కువ తినాలని తినేవాళ్ళు అయితే ఇంకా కాస్త ఎక్కువ వేసుకోండి, కానీ మరీ ఎక్కువ కూడా బాగుండదండి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్స్ అనేవి. తర్వాత ఇందులో మనం ఇంతకుముందు దీన్ని ఒక నిమిషం పాటు మగ్గించాలండి. అప్పుడు షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయి బాగా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా మంచిగా అవుతుంది. తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి, ఎందుకంటే మనం తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. లాస్ట్లో ఫైనల్గా నెయ్యి అనేది కూడా మీకు ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఇలా డిష్ అవుట్ చేసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టుకుంటే ఎంతో రుచికరమైన స్వీట్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. బాయ్.